నాలుగేళ్లుగా సాగుతున్న రష్యా-ఉక్రెయిన్ యుద్ధానికి అతి త్వరలో ఎండ్ కార్డ్ పడనుంది. ప్రెసిడెంట్ ట్రంప్ రెండోసారి ఎన్నికైన రోజు నుంచి యుద్ధాలను ఆపేందుకు తన వంతు కృషి చేస్తున్నారు. ఇజ్రాయిల్, హమాస్ల మధ్య యుద్ధాన్ని ఆపిన ఘనత ట్రంప్కే దక్కుతుంది. థాయిలాండ్, కాంబోడియాల మధ్య సరిహద్దు యుద్ధాన్ని కూడా ట్రంప్ చొరవతోనే ఆగిపోయింది. ఇప్పుడు ఆయన రష్యా, ఉక్రెయిన్ల మధ్య యుద్ధాన్ని ఆపేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ట్రంప్ చొరవతో రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం కుదిరే అవకాశాలు మెరుగవుతున్నాయి. తాజాగా బెర్లిన్లో జరిగిన చర్చలు సఫలమైనట్టు తెలుస్తోంది. America, Britain, France, Germany, NATO నాయకులు జెలెన్స్కీ మధ్య గంటల తరబడి చర్చలు జరిగాయి. ట్రంప్ ప్రత్యేక దూత స్టీవ్ విట్కాఫ్, ట్రంప్ అల్లుడు జరేడ్ కుష్నర్ యూరప్ నేతలతో సుదీర్ఘ చర్చలు జరిపారు. ట్రంప్ ప్రతిపాదించిన అంశాల ఆధారంగా చర్చలు జరిగాయి. మొత్తానికి సుదీర్ఘ చర్చలు విజయవంతమైనట్లుగా ట్రంప్ ప్రకటించారు. దీంతో త్వరలోనే రష్యా-ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. యుద్ధాన్ని కొనసాగించకూడదని యూరోపియన్ నాయకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్ భద్రతపై అమెరికా హామీ ఇవ్వడంతో ఈ చర్చలు ఫలించినట్లుగా సమాచారం. వాషింగ్టన్ అందించే కొత్త భద్రతా హామీలపై జెలెన్స్కీ సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే రష్యాకు ఏ భూభాగాలు వదులుకోవాల్సి ఉంటుందనే దానిపై ఇంకా ఒక పరిష్కారానికి రాలేదు. దీనిపై రష్యా ఇంకా అధికారికంగా స్పందించలేదు. ఇదిలా ఉంటే శాంతి చర్చల వేళ యుద్ధం కొత్త మలుపు తిరిగే ఘటనకు ఉక్రెయిన్పై పాల్పడింది. డ్రోన్లతో రష్యా జలాంతర్గామిని ఉక్రెయిన్ ధ్వంసం చేసింది. దీంతో సముద్ర పోరాటం కొత్త మలుపు తీసుకుంది. ఉక్రెయిన్ తొలిసారిగా తమ దేశీయంగా తయారు చేసిన సబ్సీ బేబీ అనే మానవరహిత నీటి అడుగున్న డ్రోన్ను ఉపయోగించి రష్యా జలాంతర్గామిని ధ్వంసం చేసినట్లు ప్రకటించింది. దీనిపై రష్యా ప్రతిస్పందన ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది.